ఆటో మెకానిక్ వచ్చి మీ జీవితం ఎలా ఉందయ్యా అంటే చాలా బాగుంది సార్ అన్నారు. అదేందయ్యా అట్లా అన్నా అంటే, సార్ ఆ రోడ్ల వల్ల మొత్తం మెకానిక్ అన్ని పాడైపోతున్నాయి సార్, మా వరకు బ్రహ్మాండంగా ఉంది అంటున్నారు. అదే ఆ పరిస్థితి, ఇది పరిస్థితి ఈ రోజున. అంటే నేను అందుకే మొన్న ఇంటర్వ్యూలో అడిగారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని మార్కులు వేస్తారంటే 10-20% వేస్తాను. ఎందుకంటే ఇదిగో కొంతమంది ఆటో మెకానిక్స్, ఎముకల డాక్టర్లు వీళ్ళు బాగుపడతా ఉన్నారు. ఇక్కడ వచ్చేటప్పుడు చెప్తా ఉన్నారు, విట్ ప్రొఫెసర్, విట్లో చేసే ప్రొఫెసర్ ఆ రోడ్డు గుంతల్లో పడి చచ్చిపోయారంట. కులాల గురించి ఆలోచించే వాళ్ళకి ఒకటే చెప్తా ఉన్నా, రేపు నీ కొడుకో కూతురో నానో అమ్మో తాతో తల్లో ఎవరో ఒకళ్ళు అందులో పడి చచ్చిపోతే ఆ రోజు కూడా నువ్వు అడుగు, ఈ కులం వాడు నాకు చేయలేదు అని. నీ కొడుకులు కానీ కూతుర్లు కానీ మత్తు బంధులకి లేకపోతే గంజాయికి బానిస అయిన రోజు అప్పుడు అడుగు నువ్వు నా కులస్తుడు కాబట్టి నేను వేశాను అని. ఏం గంజాయి కంట్రోల్ చేయలేవా? చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయటానికి, ప్రతిపక్షంలో ఉన్న నాయకులకి కార్యకర్తల మీద కేసులు పెట్టడానికి అన్ని వ్యవస్థల్ని వాడతావు, కానీ నీ మొహానికి గంజాయిని అరికట్టలేవా అని అడుగుతున్నా. అరికట్టలేవా? ఎందుకు అరికట్టలేవు? ఎందుకు నీకు ముఖ్యమంత్రి పదవి అని అడుగుతా ఉన్నా. అడగండి, మీ కులం ఉన్న వాళ్ళందరూ పోయి అడగండి, ఎందుకు అరికట్టలేరు? సో ఇలాంటి రాజకీయంలో ఉన్నాం మేము. ఈ రోజు ఎందుకు వచ్చామంటే ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగం, ఈ రోడ్లు, ఈ అరాచకత్వాన్ని చూసి తట్టుకోలేక ఈరోజు మేము వచ్చాం. అంతే తప్పించి మీ కష్టాన్ని కానీ మీ చెమటని కానీ తీసుకోవటానికి రాలేదు అని మీ అందరికీ తెలియజేసుకుంటూ, నేను కూడా ఒక అతి చిన్న, అతి చిన్న రైతు కుటుంబం నుంచి కష్టాలని కన్నీళ్ళని చూస్తూ అంచెలంచెలుగా ఎదిగి ప్రపంచంలో తెలుగు వాడికి కీర్తి తెచ్చినటువంటి ఒక వ్యక్తిని నేను. కాబట్టి అవి అన్నీ వదులుకొని ఈరోజు నా మూలాలని మర్చిపోకుండా, నా వారు బాధపడుతుంటే చూడకుండా ఉండలేక ఈరోజు వచ్చాను. కాబట్టి మీరందరూ అర్థం చేసుకొని మనస్ఫూర్తిగా, మీకు నరేంద్ర గారి గురించి నేను చెప్పేంతటి వాడిని కాదు, మీ అందరికీ తెలుసు. 25-30 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఏదన్నా అభివృద్ధి జరిగింది అంటే అది వారి వల్లే. ఒక డైరీ కానీ, ఒక అద్భుతమైన కార్పొరేట్ ఇంటర్నేషనల్ లెవెల్ హాస్పిటల్ పొన్నూరు లాంటి ఒక పట్టణంలో ఉంది అంటే అది వారి కృషి అని మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలని తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా ఈ అపూర్వ స్వాగతం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ అభిమానాన్ని అభివృద్ధి రూపంలో తిరిగిస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై BJP. Thank you, thank you brothers.